ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మన మొరలు ఆలకించే దేవుడు. మన మొరలు ఆలకించే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ ముప్పై నాలుగు కీర్తన ఆరు పదిహేడు వచనాలు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షించెను. పదిహేడవ వచనంలో కూడా నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినటువంటి ప్రత్యేక కీర్తన మనం చూసినట్లయితే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించునని ప్రియ ప్రభు మనకు వాగ్దానం చేస్తున్నాడు. శ్రమలు అనగా ఒక మనిషిని పరిమితమైనవిగా చేయనిది లేక, ఆటంకపరిచినది లేక, బంధించినదని సూచిస్తుంది. మన పరిస్థితుల కంటే వాటికి మనం స్పందించే తీరు మనల్ని ఎక్కువగా గాయపరచును. ఒక స్త్రీ ఇరవై సార్లు శస్ శస్త్రచికిత్స చేయించుకున్నప్పటికీ ఆమెకి నయం అవ్వలేదు. ఆమెకున్న వ్యాధి కాదు, కానీ ఆ వ్యా ఆ వ్యాధికి ఆమె స్పందించిన తీరే ఆమెను చంపేస్తుందని డాక్టర్ గారు అన్నారు. మనల్ని ఇరికించే పరిస్థితులు పరిస్థితులు కూడా విశాలమైనగా మారతాయి. యాత్రికుని ప్రయాణమైనటువంటి పుస్తకంలో జాన్ బనియన్ గారు చెరసాలలో ఉన్నప్పుడే వ్రాశాడు. అదే రీతిగా ప్యారడైజ్ లాస్ట్ మరియు ప్యారడైజ్ రిగెయిన్ వంటి కథానికులు జాన్ మిల్టన్ చెరసాలలో ఉన్నప్పుడే వ్రాశాడు. కానీ మన పరిస్థితులు చూచి గ్రహించి వేదన చెందితే మనం బంధకాల్లోనే ఉంటాం. మరి ఆపదలు ఈ యొక్క పంతొమ్మిది ముప్పై నాలుగు కీర్తన పంతొమ్మిది వచనంలో నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, అయినను వాటన్నిటి నుండి యెహోవాను విడిపించినని ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ ఆపదలు ఉన్నావో, ఏ కష్టంలో, ఏ వేదనలు ఉన్నావో, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టుము. రాబో ఉపద్రవములు సూచిస్తూ ఈ మాట పలుకబడినాను. ఉపద్రవములు అనగా బహుబాధకరమైన పరిస్థితులు. ఈ పరిస్థితులు తప్పించుకోలేనటువంటి పరిస్థితులు. నీవు దేవుని బిడ్డగా ఈ లోకంలో జీవించాలని తలస్తే ఈ భయంకరమైన శ్రమలతో కూడిన ఉపద్రవాలతో కూడిన పరిస్థితులు తప్పించుకోలేవు. కానీ ఇలాంటి పరిస్థితుల మధ్య మనం దేవుని సర్వ సమృద్ధిపై ఆధారపడుతూ పరిస్థితులకు అతీతంగా జీవించాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. హృదయ విదారకరమైన పరిస్థితుల మధ్య నలిగిపోయిన స్త్రీని ఒక క్రైస్తవ స్నేహితుడు కలిశాడు. ఈ భయంకరమైన తుఫాన్లు ఎలా ఎదుర్కొంటున్నదని అడిగిన ప్రశ్నకు బదులుగా ఆమె పరిస్థితుల కింద నలిగినా బాగానే ఉన్నానని సమాధానం ఇచ్చింది. దానికి బదులుగా క్రైస్తవుడు, అలా కాదు సిస్టర్, మీ పరిస్థితులకు అతీతంగా ఎదగండి, అక్కడ మిమ్మల్ని బలపరిచి మీకు సహాయం చేయట కొరకు చేటు కొరకు యేసు ప్రభు వేచి ఉన్నాడని ప్రశాంతంగా స్థిర నిశ్చయంతో సమాధానం ఇచ్చాడు. మీరు పరిస్థితులు కింద ఉన్నారా లేక పరిస్థితులకు ఆ మరి అతీతంగా ఉన్నారో ఈ సమయంలో ప్రభునందు ప్రియులారా మీరు మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయండి. దేవుడు మీ యొక్క ఆపద నుంచి, మీ కష్టము నుంచి, మరి మీ సమ శ్రమలన్నిటిలోంచి ప్రియప్రభు విడుదల ఇస్తానని ఆ వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ దినమే మరి మోకరించి ప్రార్థన చేయండి, మొరపెట్టండి. ప్రభు ప్రతి శ్రమ నుంచి, శ్రమలన్నిటిలోంచి, కొన్ని శ్రమల నుంచి కాదు, ప్రియప్రభు మనం అన్ని శ్రమల నుంచి విడుదలిస్తానని ప్రియప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించున్నాను ఆయన. మొరపెడితే వినేటువంటి దేవుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం తండ్రి. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు, శ్రమలన్నింటిలోంచి రక్షించే దేవుడు ఆయన. ఈ ఉదయకాలంలో ప్రభు ఎంతమంది అయితే నీ బిడ్డలు నాయన స్వదేశ విదేశాల్లో నాయన వాగ్దానం పట్టుకొని ప్రార్థిస్తున్నారు, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్నారు, వారు అందరి పట్ల నీ బలమైన కార్యం జరిగించండి. ఎవరు ఏ శ్రమల్లో ఉన్నారో, కష్టాల్లో, వేదనలో ఉన్నారో, మా తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, మీరే కార్యం చేయండి. మా తండ్రి వారి శ్రమలన్నింటి నుంచి విడిపించండి. ఎవరైతే నేను సీరియస్ కండిషన్లో ఎమర్జెన్సీలో ఉంటున్నారో, ఆయా రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవాహం చేస్తున్నాను ఆయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటం బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. మరి ఎంతోమంది బిడ్డలు ఆయన స్వదేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించి మా ప్రభా ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న బిడ్డల పట్ల నీకు బలమైన కార్యం జరిగించుకొని ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు యేసునామములో ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ దేశాలను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి ఆయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రాములు మురికి వాళ్ళు ఆ పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.